హలో అండి అందరికీ, ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మనకు కార్తీక మాసాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఈ గురు పౌర్ణమి రోజు ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తారు. సో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, ఏంటి ప్రాసెస్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనము ఇల్లులన్నీ శుభ్రం చేసుకోవాలండి. అదేవిధంగా దాల్బంద్రాలకి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని మనకు ఈ మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి ఏమేమి ఐటమ్స్ కావాలనేది పూజకైతే అన్నీ తెచ్చుకోవాలన్నమాట. సో నేనైతే నైటే తెచ్చేసుకున్నానండి అన్నీ, ఎందుకంటే మనము అర్లీ మార్నింగే పెట్టాలి కాబట్టి. సో నేను నైటే తెచ్చుకున్నాను అనమాట. మనకు పూజకి ఏమేమి కావాలో అన్నీ తెచ్చుకోవాలి. అదేవిధంగా ఏంటి అంటే చాలామంది అండి ఇప్పుడు రకరకాల వీడియోలు చూసి అన్నీ ఉంటేనే మనము అంటే పూజా ఫలితం మనకు దక్కుతుందేమో అలా అలా అనుకుంటారండి. సో అట్లంతా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, అది ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పని అసలు ఏం అనుకోవద్దండి. మీ మనసుకు నచ్చినట్టు మీరు మామూలుగా పూజ ఎలా చేస్తారనేది అలాగే చేసుకోండి. కొత్త కొత్తగా అయితే ఏం ట్రై చేయాల్సిన అవసరం లేదు. మనం మనసులో ఉండి దేవుణ్ణి కానీ పూజించుకుంటే ఆ దేవుని ఫలితం మనకు ఖచ్చితంగా దొరుకుతుందండి. సో మీరు వాళ్ళు చెప్పారు ఇన్ని పెట్టాలి, ఇన్ని ఇన్ని దీపాలు వెలిగించాలి, ఇన్ని ఒత్తులు వెలిగించాలి అని చెప్పని అది ఇది అని చెప్తూ ఉంటారు. సో అలా ఏం కాకుండా మీకు నచ్చినట్టు మీరు దేవుడికైతే మీరు పూజ చేసుకోండి. సో నేను మామూలుగా అయితే కొంతమంది పిండి దీపాలు పెడతారు, అదేవిధంగా ఉసిరి దీపాలు పెడతారండి. ఎందుకంటే ఆ శివుడికి ఉసిరి దీపాలు కానీ అదేవిధంగా పిండి దీపాలతో పెడితే చాలా మంచిది అంటారనమాట. సో వాటిల్లో మనకి ఇప్పుడు ఉసిరి దీపాలు అయితే పెడుతున్నా నేను, పిండి దీపం అయితే పెట్టలేదండి. సో మామూలుగా పిండి దీపాలు అయితే దేవుడి దగ్గర మనం పెట్టుకుంటూ ఉంటాము, కానీ నేను పిండి దీపం అయితే నేను పెట్టట్లేదు, ఉసిరి దీపాలే పెడుతున్నాను. సో ఈ ఉసిరి దీపాలు ఎలా పెట్టాలనేది కూడా మీకు చూపిస్తానండి. చాలామంది అంటే కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఏంటంటే అమ్మో ఎలా చేయాలి ఏంటి ఉసిరి దీపాలంటే అది ఎలా కట్ చేసుకోవాలి అది ఇది అని చెప్పని భయపడుతూ ఉంటారు. సో అంత ఏముండదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నీట్గా కట్ చేసుకొని మనం చేసుకోవచ్చు. ముందుగా అయితే దీపాలు అయితే తెచ్చిపెట్టేసుకోండి. దీపాలు ఏంటంటే ఇట్లా నీటిలో నానబెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవరు. ఎందుకంటే మనం డైరెక్ట్గా అలాగే ఆయిల్ వేసి వెలిగించామంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట, కొత్తవి కాబట్టి. సో అందుకని మనము ఇట్లా వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తీసిన తర్వాత ఏంటంటే ఆయిల్ అనేది పీల్చుకోదు. సో అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఇలా నానబెట్టేసుకొని నీట్గా అయితే కడిగేసుకోండి. ఎందుకంటే బయట పెట్టి అమ్ముతుంటారు కాబట్టి దుమ్మంతా పడుతుందన్నమాట. సో శుభ్రంగా మనము ఇలా కడిగేసుకొని చెమ్మ లేకుండా తుడిచి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదేవిధంగా అండి ఉసిరికాయలు కూడా అంతే అండి, మనం నీట్గా కడిగి మనము చేసుకోవాలి.
సో అదేవిధంగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూసేసేయండి. సో చూడండి, ఉసిరికాయలు అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. మనకు మనము ఒత్తులు పెట్టుకునే విధంగా అనమాట, అంటే కొంచెం లోపలికి పెట్టుకోవాలి ఘాట్లయితే. అప్పుడైతే మనకు ఏంటంటే ఆ ఒత్తులు అనేది అంటే ఎక్కువ అంటే లాస్ట్ చివరి వరకు ఏంటి అంటే మనకు మండుతూనే ఉంటుందన్నమాట. సో పైనే పెడతారండి కొంతమంది, అలా కాకుండా కొంచెం ఇలా లోపలికి మనము నీట్గా చాకుతో కట్ చేసుకోండి. అప్పుడైతే మనం ఒత్తులు పెట్టుకునే దానికి కూడా చాలా ఈజీగా కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ ప్రమిదలు ఏంటంటే నీట్గా ఇలా తుడిచేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆరబెట్టేశారంటే చెమ్మంతా ఇంగిపోతుంది అనమాట. తర్వాత ఏంటి అంటే ఒత్తులండి, మామూలుగా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటారు, అంటే సింగిల్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా లెక్క పెడతారనమాట. సో అలా కాకుండా ఎప్పుడైనా సరే అండి మనం పూజ చేసుకునేటప్పుడు ఒక ఒత్తు మాత్రమే వేయకూడదు, రెండు ఒత్తులు వేయాలండి. ఏదైనా ఇద్దరు అనమాట, అంటే ఇప్పుడు శివుడు పార్వతి అట్లా అంటే జంటగా అనమాట, జంటగా వెలిగించాలన్నమాట. సో జంటల లెక్కన మనం ఏంటంటే లెక్క పెట్టుకోవాలి. లెక్క పెట్టుకొని అట్లా మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే మనం విడిగా తీసుకొని ఇట్లా మనము ఒక కట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆ కట్టిన దాంతో కూడా మనకు లెక్క ఎట్లా అంటే మనం ఆల్రెడీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే లెక్క పెట్టుకుంటాం కదా, సో వాటిల్లోనే ఒకటి తీసి మనము అట్లా ఆ కట్టకి కట్టుకోవాలన్నమాట. సో కట్టుకున్న తర్వాత ఏంటి అంటే మనము దీపారాధన నూనె అండి, ఆవు నూనె కానీ లేదంటే అదేవిధంగా నువ్వుల నూనె, అదేవిధంగా ఆవు నెయ్యి రెండు అండి కలిపేసుకోండి. నేనైతే రెండు మిక్స్ చేసేసాను అనమాట, కొంచెం ఎక్కువ బాగా మండుతుందనేసి చివరి వరకు. సో అందుకనేసి మీరు కూడా రెండు ఇట్లా ఆవు నెయ్యిది ప్లస్ అదేవిధంగా నూనె అయితే తీసుకొని ఇట్లా కలిపేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకొని మనం ఒత్తులైతే ఇందులో ఫుల్గా అయితే ముంచేసుకోవాలన్నమాట. ముంచేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటాము. పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అంతా బాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పీల్చుకుంటుంది అనమాట. తర్వాత ఏంటి అంటే మనం ముందు పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకొని అప్పుడు మనము ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడము. సో మామూలుగా అంటే మనము ఇంట్లో అయినా చేసుకోవచ్చండి, తులసి తులసి కోట దగ్గర మనము చేసుకోవాలన్నమాట. అదేవిధంగా శివుడు ఫోటో ఉంటే శివుడు ఫోటో కూడా పెట్టుకొని మనము చేసుకోవచ్చు, లేదంటే గుడికి వెళ్ళి పెట్టుకునే వాళ్ళు గుడిలో అయినా పెట్టుకోవచ్చు అనమాట. గుడికి వెళ్ళకుండా అట్లా ఉన్నవాళ్ళు, వీలు కాకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో అయినా ఇట్లా పెట్టుకోవచ్చు. తులసి కోట దగ్గర మనం పెట్టుకోవాలన్నమాట. తులసి కోట దగ్గర మనం ముందు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ అండి మనం నీట్గా కడుక్కోవాలన్నమాట. మనము ఒత్తులు వెలిగించుకునే ప్లేస్లో ఏంటంటే మనకు పూజ చేసుకునే దగ్గర నీట్గా అయితే ఇలా కడిగేసుకొని మనము పసుపుతో అయితే నీట్గా ఇలా తుడుచుకోవాలండి. అంటే ఫస్ట్ పసుపుతో అయితే మనం ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఫస్ట్ పసుపు ఎందుకంటే మనకు ఏదైనా సరే శుభకార్యాలకు ముందు మనం పసుపునే యూజ్ చేస్తాం అనమాట. సో అందుకని పసుపుతో ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత అప్పుడండి ముగ్గుతో మనం ముగ్గు వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే తెల్లగా ఉంది కదా ముగ్గు పిండి అని అనుకుంటారండి. ఎందుకంటే కొత్తలో నేను కూడా నాకు తెలియనప్పుడు ఏంటంటే ముగ్గు పిండి ఏమో అనుకున్నాను. తర్వాత వేరే వాళ్ళని అడిగితే ముగ్గు పిండి కాదు, బియ్య పిండితో వేసుకోవాలి ముగ్గు అని చెప్పారు. సో ఇది బియ్య పిండి అండి. బియ్య పిండితో నేను ఇట్లా ముగ్గు అయితే వేస్తున్నాను. సో చూడండి ఎలా వేసుకోవాలి ముగ్గు, ఇట్లాగే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే మనకు మామూలుగా అయితే శ్లోకాలు ఉంటే శ్లోకాలు చెప్పుకుంటూ ఇట్లా మనము దేవుడి పని అయితే చేసుకుంటాం అనమాట, దేవుడి పూజకు సంబంధించింది. సో కొంతమంది మనం అన్నీ అంటే శ్లోకాలు మనం చెప్పలేం కాబట్టి అంటే మామూలుగా ఇప్పుడు చాలామంది చదువుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. ప్లస్ చదువుకున్నా కానీ మనకు శ్లోకాలు తెలియకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళంతా ఏంటంటే ఖచ్చితంగా శ్లోకాలు చెప్పాల్సిన అవసరం లేదండి. శ్లోకాలు రాకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే మనము ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఆ శివయ్యని తలుచుకుంటా చేసినా కానీ మనకు ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందండి. తర్వాత ముగ్గు వేసుకున్న తర్వాత ఏంటంటే ఈ ముగ్గులో పసుపు కుంకుమ అయితే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మామూలు డేస్లో అయితే మనం దీపం పెట్టకపోయినా ఈ ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి మనము దీపారాధన కనుక చేస్తే మనం ఏం పాపాలు చేసినా అన్నీ తొలగిపోయి మనకు పుణ్యం లభిస్తుంది అని చెప్పని నమ్ముతారండి. సో అందుకని అందరూ ఏంటి అంటే గుడులంతా ఫుల్గా నిండిపోయి ఇట్లా దీపారాధన అయితే చేస్తారన్నమాట. ఈ లక్ష దీపోత్సవం అని చెప్పని అలా పెట్టి చేస్తారన్నమాట. నిజంగా అండి చాలా మంచిదండి మనము అలా చేస్తే మాత్రము. సో అదేవిధంగా ఏంటి అంటే ఫస్ట్ మనము ఏ పూజ అయినా అండి, మనము ఎక్కడైనా సరే ఆఖరికి గుళ్ళో అయినా సరే అండి, మనం మొదట పూజ చేస్తే ఫస్ట్ వినాయకుడికి చేస్తారండి. సో తర్వాత మామూలుగా చేస్తారన్నమాట పూజ. ఫస్ట్ మనము వినాయకుడిగా ఒక పసుపు ముద్ద అయితే తీసుకొని ఇలా తమలపాకులో పెట్టుకొని వినాయకుడిగా ఒక ముద్ద అయితే ఇట్లా పెట్టేసేయాలన్నమాట పసుపు ముద్దతో చేసి. తర్వాత పసుపు కుంకుమ పెట్టి తర్వాత పువ్వులైతే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఇప్పుడు ప్రమిదలకైతే నీట్గా పసుపు కుంకుమ అయితే ఇట్లా పెట్టుకోవాలి నాలుగు వైపులా. తర్వాత అదేవిధంగా ఉసిరికాయలకు కూడా అండి, మనం ఉసిరి దీపాలు పెడుతున్నాం కాబట్టి ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమ అయితే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. తర్వాత పువ్వులతో అయితే మనము డెకరేషను డెకరేషన్ అంటే పువ్వులు అయితే దేవుడి కోసము పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేనైతే పువ్వులన్నీ ఇట్లా చించి పెట్టాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ అండి మనము దీపం పెట్టేటప్పుడు తమలపాకు పెట్టి తర్వాత దీపాలు పెట్టుకోవాలి కాబట్టి. సో నేనైతే ఏడు దీపాలు పెడుతున్నానండి ఉసిరి దీపాలు. అందుకని ఏడు చోట్ల ఇట్లా తమలపాకులతో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనము ఇంకా దీపం అయితే దీపాలు పెట్టేసుకోవాలి. నిజంగా అండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మీరు స్వామిని మనసులో తలుచుకుంటూ మీరు చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందండి. సో మీరు మీ ఫ్యామిలీతో అందరితో చాలా సంతోషంగా కూడా ఉంటారనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆయిల్ ఒత్తులన్నీ అండి ఆయిల్లో ముంచి పెట్టుకున్నాం కదా, సో అవేంటంటే ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. ప్రమిదలలో పెట్టేసుకోవాలి. చూడండి మనకేంటంటే ఇలా పెట్టుకున్న తర్వాత అగ్గిపుల్లతో కానీ అట్లా గీసి గీ అంటే అగ్గిపుల్లతో అట్లా వెలిగించకండి. ఫస్ట్ మనము దేవుడికి వస్తే పూజ చేసుకోవాలన్నమాట. పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక దీపంలో మనము వెలిగించుకుంటాం కదా ఒత్తి వేసి, సో ఆ ఒత్తితోనే మనం వెలిగించాలన్నమాట. అగ్గిపుల్లతో వెలిగిస్తారు, కొంతమంది క్యాండిల్తో వెలిగిస్తారు. అలా కాకుండా క్యాండిల్ ఏమీ వెలిగించకుండా మనం ఫస్ట్ దీపారాధన చేసుకుంటాం కదా, దేవుడికి పెట్టుకుంటాం కదా, సో అప్పుడు ఆ ఒత్తితోనే మనం ఇట్లా వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకొని దేవుడికి నైవేద్యం ఏంటంటే అరటిపండ్లు ఆకు వక్క పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని మనము ఇంకా దండం పెట్టుకోవడమే అనమాట. సో అంత మంచి జరుగుతుందండి. సో ఫైనల్గా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా వెలిగించుకోవడమే అనమాట. సో దీనికి కష్టపడాల్సిన అవసరం లేదండి. తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా దేవుడికి మనస్ఫూర్తిగా మనం ఇట్లా పూజ చేసుకోవడమే అనమాట. సో ఇదండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూజ అయితే కంప్లీట్గా చేసుకున్నాను అనమాట నేను. చాలా హ్యాపీగా కూడా ఉంది ఇలా చేసుకోవడం కూడా. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ అయితే చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకా మంచి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.